ప్రజలందరూ కూడా మాకు ఓట్లేసి గెలిపించాలని ఈ బటన్ ముఖ్యమంత్రి కోసం ఎదురు చూస్తున్నారని నేను ఇంతవరకు తెలియజేస్తున్నాను.
ఓకే, రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి రాజకీయ విశ్లేషకులు రాజీవ్ రెడ్డి గారితో మాట్లాడదాం. రాజీవ్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మరి అంటే మీకైతే ఈ లిస్ట్ వరుసగా చూస్తుంటే ఇప్పుడు ఐదో లిస్ట్ వచ్చింది, అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న లిస్ట్. కాకపోతే ఇది భారీ మార్పులు ఉన్నాయి అనుకుంటే పెద్దగా లేవు, అందులోకి కూడా చూసుకుంటే అంటే ఒక స్పష్టత కూడా లోపించిందా అభ్యర్థుల మార్పుకి సంబంధించి అనేది తెలుస్తుంది. ఎందుకంటే ముందు ప్రకటించిన అభ్యర్థులను ఇందులో కాదని వేరే వాళ్ళని ప్రకటించడం ఈ ఫిఫ్త్ లిస్ట్లో మనకి అవన్నీ కనిపిస్తున్నాయండి. అలాగే అంటే మరి ఏడుగురు వరకే ఈ మార్పు చేర్పు ఉండడం, అందులో కొత్తగా మనం చూసుకుంటే త్రీ ప్లస్ వన్, మూడు ఎంపీ ఒకటి ఎమ్మెల్యే ఉంది, మిగతా అన్ని పాతవే. కాబట్టి స్లో మోడ్లోకి వెళ్ళిందా ycp అధిష్టానం, ఎందుకు ఇంత మెల్లిగా వెళ్తోంది, అలాగే స్పష్టత కూడా ఎందుకు లోపిస్తోంది అన్నది ఒక ప్రశ్న అండి. దీనికి ఏమంటారు?
నమస్తే అర్చన గారు, మీకు అలాగే inews ప్రేక్షకులకి, అలాగే శ్రీనివాస్ చౌదరి గారికి, విల్సన్ గారికి అండ్ షాకిర్ గారికి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మామూలుగా మనం ఫస్ట్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి కానీ తీసుకున్నప్పుడు ఈ మార్పులు జనవరి ఫస్ట్ నుంచి కూడా డిఫరెంట్ లెవెల్స్లో వాళ్ళు ఒక ఐదు విడతల్లో ఇప్పటిదాకా విధించారు.
నమస్తే.
ఆల్మోస్ట్ ఇప్పటిదాకా నాకు తెలిసి అరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు ప్రకటించినట్టున్నారు. ఇంకా పదకొండు పార్లమెంట్ స్థానాలు, నూట పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు ప్రకటించాల్సి ఉంది. ఫస్ట్ ఏమో అంటే నియోజకవర్గ సమన్వయకర్తలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అని చెప్పి ప్రకటించారు. ఆల్మోస్ట్ ఏమనుకుంటారు అందరూ, ఏమనుకున్నారు వీళ్ళే ఫైనల్ అవుతారు అని. కొన్ని క్యాస్ట్ ఈక్వేషన్ల పరంగా ఫస్ట్ నుంచి కూడా మనం one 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 and half year నుంచి కూడా మన ఎమ్మెల్యేల మీటింగ్స్లో వాటిలో జగన్ గారు చెప్తున్నారని చెప్పి న్యూస్ ఛానల్ వస్తూ ఉండింది, ఒక అరవై నుంచి ఎనభై దాకా మాట్లా మార్చొచ్చు చేంజెస్ అని.
అంతే, అవును. అవును అవును.
కానీ ఇప్పటికీ వీళ్ళు ఐదు లిస్టులో అరవై అరవై ఒక్క అసెంబ్లీ స్థానాల దాకా మార్చారు. దీనికి మార్చడానికి కూడా మనం మేజర్గా కారణం రీజన్ తీసుకుంటే ఇప్పుడు ఏమైందనంటే మీ ఏపీలో ఒక రెండు ప్రధాన
పార్టీలు.
పార్టీలు మా కలవటం, సో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అవటం, ఇవన్నీ పరిణామాలు చూసినప్పుడు మామూలుగా ఏమంటే ఇంతకుముందు ఏంటంటే వాళ్ళిద్దరు విడివిడిగా పోటీ చేశారు, అప్పుడు ఒక లెక్క ఉంటుంది.
అవును
వ్యూహం ఏమవుతుందని అంటే ప్రతి ప్రతిరోజు ఈ ఎలక్షన్ చేయాల్సిన వ్యూహం నెక్స్ట్ ఎలక్షన్ కూడా అదే ఉంటుందంటే కాదు. వాళ్ళ ప వ్యూహాలు మారుతాయి, ప్రతి వ్యూహాలు మారుతాయి, వ్యూహాన్ని బట్టి ప్రతి వ్యూహం ఉంటుంది.
అవును.
తర్వాత అదే కాకుండా క్యాండిడేట్లను కూడా క్యాస్ట్ ఈక్వేషన్స్, మీరు social reengineering will plays a key role. ఈ మార్పులు చేర్పుల్లో మీరు అన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు ఒక మూడు నాలుగు స్థానాల్లో ఓసీలను మార్చి బీసీలకి ఇవ్వడం జరిగింది. సో సోషల్ రీఇంజనీరింగ్ అంతా జరుగుతూ ఉంటుంది. పార్టీలు యాక్చువల్గా ఏంటంటే అది వాళ్ళ ఇంటర్నల్ విషయం, కానీ రాజకీయ పార్టీలు ఒక పార్టీలు ఒక పార్టీలు విమర్శించుకుంటాయి, దాంట్లో తప్పులేదు, ఎందుకంటే కామన్గా జరిగేది.
అవును.
ఎందుకంటే వీళ్ళు అన్నెసరీ కామెంట్స్ చేస్తుంటారు, వాళ్ళు అన్నెసరీ విషయాలు కూడా వీళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, అది కామన్గా జరిగేది రొటీనే.
ఎస్.
మనం న్యూట్రల్ వ్యక్తికాలు చూసినప్పుడు ఏమవుతుందనంటే గెలిపే పరమావధిగా మార్పులు చేర్పులు చేస్తున్నారు. దీంట్లో కూడా ఏమై ఏమైపోతుందంటే ఇప్పుడు ఇప్పుడు నేను పెట్టి నేను పట్టిన ముందే మూడే కాళ్ళు కాకుండా కొంచెం తగ్గినట్టు అనిపించింది. మీరు బాగా చూసినప్పుడు అరకు మా మాధవి గారు ఉండేవాళ్ళు, ఇంతకుముందు అరకు ఎంపీగా ఉన్నామని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా వేశారు.
ఓకే. అవును అవును వేశారు.
ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నామని కూడా తీసేసి లేక ముత్యాలలింగం గారికి ఇచ్చారు.
అవును.
తర్వాత సత్యవేడు తీసుకున్నా కానీ సత్యవేడు అసలు ఇప్పుడు దాకా పిక్చర్లో లేని నేము, నేను సత్యవేడులో నా ఫ్రెండ్స్ ఉన్నా కానీ ఫోన్ చేసి కనుక్కుంటే కొత్తగా ఉంది మాకు అని అన్నారు.
అవును. ఓకే. హ్మ్. హ్మ్.
పొలిటికల్గా ఉన్న వాళ్ళకే రా రాజేష్ అనే ఒక వ్యక్తికి ఇచ్చారు.
అవును. అవును.
యాక్చువల్గా ఏంటంటే కోనేటి ఆది ఆయన ఆదిమూలంకి ఇచ్చున్నారు, ఆయన ఎంపీకి పంపించారు, ఆయన మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
మరి ఆయన tdp ఇక్కడికి వచ్చారు ఇంకా. సో అవును.
అసలు ఎంపీ టికెట్ లేక అతను కూడా నిన్న కూడా లోకేష్ గారిని కలిసినట్టున్నారు. అలాగే తిరుపతి ఎంపీ గురుమూర్తి గారిని ఈ ఫాంబుల్లో మళ్ళీ ఇంటర్చేంజ్ అయింది.
హ్మ్. అవును.
ఎమ్మిగనూరు చూసినప్పుడు మనకు బుట్టా రేణుక గారికి పేరు ఒక టూ ఇయర్స్ బ్యాక్ వినిపించింది, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆమెనే వచ్చింది.
అవునవును. హ్మ్.
వ్యూహ ప్రతివ్యూహాలు, ఆమె అల్లుడు ఆమె అల్లుడు ఆమెకు పోటీ అవ్వచ్చు అని కూడా అనుకుంటున్నారు.
ఓహో!
వాళ్ళ అల్లుడు కూతురు భర్త ఈ పోటీ అవ్వచ్చు అని కూడా అనుకుంటున్నారు.
ఆహా! ఆహా! ఓకే. ఆహా!
వ్యూహ ప్రతివ్యూహాలు ఎలా ఉన్నాయంటే క్యాండిడేట్ ప్రకటించినంత మాత్రం tdp tdp janasena తగ్గినట్టు కాదు.
అవును.
అందరూ బాగా అబ్జర్వ్ చేయాల్సింది, వీళ్ళు ముందు ప్రకటించినంత మాత్రం వీళ్ళు తగ్గినట్టు కాదు, వీళ్ళు ఎదిగినట్టు కాదు.
హ్మ్. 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 హుహు. హ్మ్. ఎవరి వ్యూహం వాళ్ళదంటారు.
ఎవరి వ్యూహం వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే ఇప్పుడు మీరు కొన్ని కొన్ని దగ్గర వీళ్ళు బీసీకి ఇచ్చారనుకోండి, వాళ్ళు కూడా బీసీకి ఇవ్వాలా ఎవరికి ఇవ్వాలా అని చూస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే వ్యూహ వ్యూహం ఉంటుంది కదా, హార్డ్ హిట్టింగ్, యా ఈక్వేషన్స్ అవన్నీ ఉంటాయి.
హ్మ్. అదే అవును. హ్మ్. ఆ ఈ ఆ ఈక్వేషన్స్ అన్నీ ఆ! హ్మ్.
అలాగే కర్నూలు చూసుకున్నప్పుడు ఇప్పుడు ముగ్గురు మారారు, ఇప్పుడు మూడో వ్యక్తి వచ్చినారు.
హ్మ్. అవును.
నాకు నిన్న నేను ఇద్దరు ముగ్గురు నాకు తెలిసిన వాళ్ళని అడిగినప్పుడు ఇతను కూడా మారుతాడు అని అంటున్నారు.
హ్మ్. ఓకే.
సంజయ్ కుమార్ గారు ఉన్నారు, తర్వాత గుమ్మనూరు జయరాం గారికి ఇచ్చారు మినిస్టర్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంజయ్ కుమార్ గారు అంటే ఆయనకి టికెట్ లేదని ఫస్ట్ గుమ్మనూరు జయరాం గారిని ప్రకటించారు.
హ్మ్. హ్మ్.
తర్వాత రాములు ఎవరో సంథింగ్ అధ్యక్షుడిని, జిల్లా అధ్యక్షుడిని ఎవరినో పెట్టారు.
హ్మ్.
తర్వాత అది కూడా కొంచెం చేంజ్ అవ్వచ్చు అనే ఒక టాక్ నడుస్తుంది. చేంజ్ కాకపోయినా కానీ ఇది రెండో క్యాండిడేట్ మార్చుకున్నారు.
అవును. హ్మ్.
అంటే దీన్ని దీన్ని తప్పు అని అనలేము, అట్లని చెప్పి ఇది అని అనలేము.
ఒప్పని అనలేం. హ్మ్.
ఎందుకనంటే వాళ్ళు గెలిచే నాయకులనే తీసుకుంటారు ఎవరైనా కానీ, ఒక దగ్గర కానీ గెలిచి వాళ్ళు గెలవాల్సిన వాళ్ళనే తీసుకుంటారు.
అవునండి. అంతే కదా! కరెక్ట్.
కానీ ఈ ఇంతమందిని మార్చడం అనేది కూడా జనాల్లో ఏమవుతుందంటే ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక ఆరు నెలల ముందో, ఏడు నెలల ముందో, ఎనిమిది నెలల ముందో చేస్తే అది that is different.
అవును.
One and half month ముందు రేపో తొమ్మిది నైన్త్ పైన ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు అని అంటున్నారు.
అవును.
సో నో నైన్త్ పైన నోటిఫికేషన్ వస్తున్నప్పుడు ఒక పది రోజుల ముందు, పదిహేను రోజుల ముందు ప్రకటించిన క్యాండిడేట్ మళ్ళీ మార్చడం అనేది కొంచెం వాళ్ళు నెగిటివ్గా వస్తుంది. వాళ్ళు దాన్ని ఎంతవరకు హ్యాండిల్ చేస్తారో కూడా అవసరం. ఇంకోటి కూడా నేను రోజు బాగా అబ్జర్వ్ చేసింది ఈ ఎలక్షన్లో, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే నియోజకవర్గాల్లో ఒక క్యాండిడేట్ని తీసుకెళ్ళి ఇంకో దగ్గరికి మార్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఏమైంది తెలుసా, ఇక్కడున్న ఇక్కడున్న సెకండ్ క్యాడర్ నాయకులు ఒకరిద్దరు ఆ ఎమ్మెల్యేతో పాటు ఆ నియోజకవర్గంలో తిరుగుతున్నారు.
మరి ఓకే.
ఈ ఈ నియోజకవర్గంలో వాళ్ళు వాళ్ళు ఉండట్లే. నేను ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశాను నిన్న.
ఉండట్లేదా? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
చేసినప్పుడు వాళ్ళు పలానా దగ్గర అక్కడేం పని అని అంటే మా ఇక్కడ వచ్చింది కదా సీటు, అక్కడ కూడా ఉన్నారు.
మరి మా నాయకుడు అక్కడ ఉన్నారు కాబట్టి మేము అక్కడే ఉంటాం. అంతే కదా!
కానీ ఎస్ ఇంకోటి కూడా ఏంటంటే మార్పు మార్పులు చేర్పులు సహజమే, కానీ ఈ మార్పులు చేర్పులు చేస్తున్నప్పుడు వాళ్ళ కో కోఆర్డినేషన్ కూడా ఇంప్రూవ్ చేయాలి.
Quite natural. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒకరికొకరు సపోర్ట్ చేసుకునేటట్టుగా. ఇప్పుడు మల్లాది విష్ణు గారికి సీటు మా మల్లాది విష్ణు గారికి సీట్ చేసి వెస్ట్ అతన్ని అక్కడికి వెళ్ళారు, మినిస్టర్ గారు వెళ్ళారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో వెళ్ళినప్పుడు వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ కూడా కుదర్చాలి.
యెస్.
వాళ్ళని ఎంతవరకు అధిష్ట అధిష్టానం బాధ్యత, ఆ వ్యతిరేకులను చల్లబరిచేది ఎవరెవరు ఉంటారో వాళ్ళని కూల్ చేయటం, వాళ్ళకి ఇది ఇస్తానని చెప్పడం, ఇవన్నీ కానీ చేసినప్పుడు ఈ మనం మార్చిన మార్చిన దానికి ప్రతిఫలం ఉంటుంది.
అది కూడా అంటే అధిష్టాన బాధ్యత అంటారా? ఓకే. ఆ! హ్మ్. అవును. అవును. అవునండి.
ఎందుకనంటే ఇప్పుడు చూస్తున్నాం మనం టగ్ ఆఫ్ వార్ సిచ్యువేషన్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఈజీగా ఉందా ల్యాండ్ సైడ్ విక్టరీ ఏ పార్టీ కన్నా వస్తుందా అంటే చెప్పలేని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఏమవుతుందంటే ఎవ్రీ సింగిల్ ఓటు, ఒక ఎవ్రీ సింగిల్ ఓటు, ప్రతి చిన్న ఓటు కూడా ఏమొస్తుంది, it's plays a key key role.
హ్మ్. Yes
ఇలాంటప్పుడు అసంతృప్తుల్ని ఎంతవరకు అధికార పక్షం కావచ్చు, లేకపోతే రేపు అపోజిషన్ వీళ్ళు కూడా అసంతృప్తులను బుజ్జగించే దాంట్లోనే వీళ్ళ వీళ్ళ యొక్క ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ ఉంటుంది.
అంతే, Yes
Social reengineering they are following.
Yes
ఎందుకంటే మనం చూస్తున్నాం ఏలూరులో ఇప్పటిదాకా చౌదరీస్కి ఇస్తూ ఉండేవాళ్ళు, మాగంటి బాబు ఉండేవాళ్ళు, కావూరి సాంబశివరావు గారు ఉండేవాళ్ళు, తర్వాత వీళ్ళు వచ్చారు, తర్వాత ఇప్పుడు మన కోటగడ్డ విద్యాధరరావు గారు అబ్బాయి మొన్న గెలిచాడు, అంతా ఓసీలతోనే నడిచింది.
అవును, ఎస్, అవును, అవునండి,
కానీ వాళ్ళ దగ్గర మళ్ళీ బీసీలకి ఇచ్చున్నారు ఇప్పుడు వీళ్ళు. సో అపోజిషన్ పార్టీని చూసి tdp కూడా తన క్యా ఎవరిని ఎవరిని మీరు ఇస్తుంది అనేది ఉంటుంది. వీళ్ళు ycp కూడా ఎందుకు స్లో చేస్తుందంటే ఇప్పుడు మీరు అనుకున్నట్టు మిగతా కూడా ప్రకటించేయచ్చు కదా ఫిక్స్డ్గా ఉన్న దగ్గర అంటే, ఎందుకు అని అంటే ముందు ముందు వీళ్ళు ఎవరిని ప్రకటిస్తారు, వ్యూహము ప్రతి వ్యూహము.
ఎస్ ఎస్ ఎస్, అవును, ఎస్,
ఇప్పుడు tdp వీళ్ళు ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారు అక్కడ, అక్కడ ఉంటే వాళ్ళకి ఎవరు ఉంటారు. నేను అనుకోవటం వీటిలో కూడా వన్ ఆర్ టూ మాడిఫికేషన్స్ మళ్ళీ జరుగుతాయి అనుకుంటున్నా ఇప్పుడు దాకా ప్రకటించిన దాంట్లో.
ఓకే.
ఎందుకు అని అంటే ప్రకటించిన వాటిలో కూడా మాడిఫికేషన్స్ మాడిఫికేషన్ ఉండొచ్చు,
అంటే ysrtp ప్రకటించిన వాటిలో అంటారు, జరగచ్చు. ఎస్, అని ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి మరి కొన్ని.
లేదు ఉండొచ్చు మేడం. ఇప్పుడు ఇప్పుడు మనం మనం మాట్లాడుకున్నట్టు మీరు మాట్లాడుకున్నట్టు ఇప్పుడు తిరుపతి తిరుపతి మారింది, అరకు మారింది, సత్యవేడు మారింది, ఎమ్మిగనూరు మారింది, అరకు పార్లమెంటు మారింది, అరకు పా పార్లమెంట్ కూడా చేంజ్, పాడేరు ఇన్ఛార్జ్ ఆమె భాగ్యలక్ష్మి గారు ఉన్నారు ప్రస్తుతానికి.
అవును, అదే అదే చాలా మారాయి.
తర్వాత ఇంకా కర్నూలు ఇప్పుడు already two member second member కూడా వచ్చారు వీళ్ళు వీళ్ళు చేసిన చేంజెస్లోనే.
అదే,
సో ఇలా చేంజెస్ అయ్యేదానికి ఆస్కారాలు ఉన్నాయి, ఇంకా ఇంక ఫ్యూచర్లో కూడా ఉండబోతాయేమో.
ఓకే.
ఎందుకనంటే అది కూడా తప్పేం కాదు, వాళ్ళ వాళ్ళ
కానీ ఆహా, అదేం తప్పు కాదండి, ఎవరైనా ఎవరైనా అంత గెలిచిన వాళ్ళకి ఇస్తారు. కానీ దీనివల్ల అంటే అసంతృప్తులు అసమ్మతి కూడా పెరిగే అలాంటిది ఏమి ఉండదు అంటారా?
ఉంటుంది మేడం. దాన్ని ఎంతవరకు చల్లార్చగలిగి దాన్ని అదుపులో తెచ్చుకోగలిగినప్పుడే లీడర్ యొక్క స్కిల్స్ ఉంటాయి.
ఎస్ ఎస్,
ఈ దీన్ని అలా దాన్ని అణచగలిగినప్పుడు మాత్రమే వీళ్ళు వీళ్ళు పరిమితి చెంది వాళ్ళ లీడర్షిప్ క్వాలిటీస్ అవన్నీ కూడా అక్కడే బయటపడతాయి.
అవును, ఎస్ ఎస్,
ఎందుకంటే ఇప్పుడు పొత్తుల ధర్మంలో ఉన్నారు వీళ్ళు, ఆ పొత్తులు ఎవరికి ఎక్కడ సీట్లు ఇస్తాయి, ఎవరు ఎక్కడ ఉంటారు, బ్రేక్ అవుతారు.
అవును,
మీకు ఈ ఈసారి ఎలక్షన్ క్యాండిడేట్ కన్ఫామ్ అయ్యి పొత్తుల్లో సీట్లు ఎక్కడెక్కడ కన్ఫామ్ అయ్యి ఇద్దరు క్యాండిడేట్లు ప్రకటించినంత ప్రకటించినంత వరకు ప్రకటించినంత వరకు ఎవరెక్కడ గెలుస్తారనేది కొన్ని స్థానాల్లో కొన్ని స్థానాల్లో ఎవరెక్కడ గెలుస్తారని ఎవరు చెప్పలేరు.
ఓకే, చెప్పలేం.
మీ అంటే ఇంతకుముందు కూడా చెప్పాము ఎవరికి ఫర్గా ఉంటుందంటే ఈసారి చాలా నెక్ టు నెక్ కాంపిటీషన్ జరుగుతూ ఉంది.
అవును,
అదికాక వాళ్ళిద్దరు ఇద్దరు ఇద్దరిది మంచి ఈక్వేషన్ మేడం. ఎందుకంటే కాపు ఓటు బ్యాంకు, చౌదరీస్, అదే కాకుండా వాళ్ళకి ఆల్రెడీ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మంచి పట్టు ఉంది. ఇంతకుముందు తీసుకున్నప్పుడు tdp గణనీయంగా సీట్లు గెలిచిన స్థానాలు ఈస్ట్ వెస్ట్ తీసుకున్నా కానీ, శ్రీకాకుళం పైపక్క తీసుకున్నా కానీ, రెండు వేల నాలుగు రాజశేఖర్ గారి హవాలో కొంచెం తగ్గొచ్చుండొచ్చు కానీ శ్రీకాకుళం అటు సైడు tdp గణచిత్ర tdp స్టార్ట్ చేసినప్పటి నుంచి మనం కానీ చూసినప్పుడు గణాంకాలను చూసినప్పుడు గుంటూరు పైపక్క విజయవాడ ఇటు పక్క తీసుకున్నప్పుడు స్ట్రాంగ్గా ఉన్నారు.
అవును, ఎస్ ఎస్, మొదటి నుంచి tdp కి ఎప్పుడు గోదావరి జిల్లాలో. అవును, అవును అవును, ఎస్,
అలాగే సి ఈవెన్ అనంతపురం కూడా అనంత అనంతపురం కూడా tdp ఈ మొన్న ఎలక్షన్ కూడా చూసినప్పుడు ఒకటి ఫోర్ త్రీ అన్నో ycp గెలిచింది కానీ రెండు వేల పద్నాలుగులో మళ్ళీ మొన్న మారింది, చేంజ్ అయింది ఒక సైడ్కి వచ్చినప్పుడు. So they are strong contenders.
okay,
మీకు వాళ్ళకి వాళ్ళ గణనీయమైన ఓటు బ్యాంక్ ఉన్నాయి. సో ఈ ఓటు బ్యాంకులు ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇవన్నీ కలిసినప్పుడు మీకు డోన్ లాంటి నియోజకవర్గాలు ఉన్నాయి. డోన్ లాంటి నియోజకవర్గాల్లో pawan kalyan క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇవి చూసినప్పుడు కొన్ని దగ్గర ఎంపీ ఎలక్షన్స్లో వీళ్ళకి మెజార్టీ కూడా ఎక్కువ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే,
ఎందుకంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ కలిసినప్పుడు మనం మనం మొన్న కూడా మనం ఒక విశ్లేషణలో మాట్లాడుకున్నాం, మనం ఈస్ట్ గోదావరిలో ఒక నాలుగైదు నియోజకవర్గాలు చూసాం. నాలుగైదు నియోజకవర్గాల్లో మనం గత నాలుగు ట్రెండ్స్ త్రీ మూడు ట్రెండ్స్ చూసినప్పుడు రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం పార్టీ వచ్చి విడగొట్టినప్పుడు, తర్వాత ఎలక్షను తర్వాత ఎలక్షను మీ అన్నీ గమనించినప్పుడు వీళ్ళ ఓటు బ్యాంకు వీళ్ళ ఓటు బ్యాంకు చూస్తే విడివిడిగా పోటీ చేసినప్పుడు అరవై పర్సెంట్ పైన ఉన్నాయి కొన్ని నియోజకవర్గాలు, అరవై అరవై ఉన్నాయి.
అవును అవును పద్నాలుగు పంతొమ్మిది అవును అవును కరెక్ట్ అండి,
నేను ఇద్దరు కలిసి పోటీ చేసినప్పుడు అరవై వస్తాయంటే వస్తాయని నేను చెప్పను.
చెప్పలేం.
A plus two plus one equal to three mathematical, but దీంట్లో అలా ఉండదు.
అవునులేండి, అంతే కదా, అదే ఉండదు.
కానీ ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ చేంజ్ అయినప్పుడు అలాంటి ఈక్వేషన్స్ ఉన్న దగ్గర కొంచెం ఎక్కువ కొంచెం ఎక్కువ సీట్లు గెలిచేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇవి ఎంపీ ఎలక్షన్స్ కూడా ఉపయోగపడతాయి, దోహదానికి పడతాయి.
ఎస్ ఎస్ ఓకే,
కానీ ఇద్దరు కలిసినంత మాత్రం నలభై ముప్పై ఉందని డెబ్బై వస్తాయని చెప్పలే డెబ్బై వస్తాయని మనం చెప్పలేము.
డెబ్బై వస్తాయని గ్యారంటీ అయితే లేదు. ఎస్ ఎస్
బట్ కొంచెం తగ్గినా కానీ మెజార్టీ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఎస్
సో ఇలాంటి ఇలాంటి అపోజిషన్ ఎదుర్కొనేటప్పుడు ఎదుర్కొనే ప్రక్రియలో భాగంగా సీట్లు చేంజెస్, క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇవన్నీ మారుస్తూ ఉంటారు. అది మార్చడంలో కూడా సహజమే, దాంట్లో పెద్ద తప్పుగా, ఎందుకంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఉన్నప్పుడు మీరు ఇద్దరు విడిగా చేసినప్పుడు మార్చకపోయిండేవాళ్ళేమో.
ఎస్
స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా చేస్తారు. అట్ the same time ఇక్కడ ఏమంటే జగన్ గారు ఎక్కువగా నేను అనుకోవటం పథకాలను నమ్ముకున్నారు, ఈ పథకాలను నమ్ముకున్నారు.
ఓకే, అవునండి,
సో తనను చూసి ఓటేస్తారు, పథకా పథకాల దగ్గరికి వెళ్ళాయి అని అంటే ఇప్పుడు చెప్పకపోవచ్చు, కానీ నాకు తెలిసి లాస్ట్ ఎలక్షన్ లాస్ట్ వైసీపీకి కొన్ని ఓట్స్ డిఫరెంట్గా వా వాడొద్దని నేను అనుకుంటున్నా.
ఆయనే స్వయంగా పదే పదే చెప్తున్నారు.
ఎలక్షన్కి ఒక వారం పది రోజులు ఉన్నప్పుడు ycp యొక్క స్పీచ్ చాలా మారుతాయి, కొన్ని స్లోగన్స్ రావచ్చు, ఇవన్నీ ఇవన్నీ వచ్చి జనాల్ని మేము ఇది చేసాము ఇది చేసాము చెప్పుకునే దానికి అట్రాక్ట్ చేసేదానికి వాడచ్చు.
మారుద్ది. ఓకే ఓకే, అట్రాక్ట్ చేసే.
సో మేము ఈ ఈక్వేషన్స్ ఇన్ని ఇచ్చాము, ఈ సీట్లు ఇన్ని ఇచ్చాము, ఈసారి పథకాలే కాకుండా సీట్లు, ఈ కుల ఈక్వేషన్స్, సోషల్ రీఇంజనీరింగు ఇవన్నీ కూడా ప్రచారంలో ఒక భాగం అవుతాయని నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే, రైట్ అండి, మనం మీ దగ్గరకు వస్తామండి. మరి మనతో పాటు మాట్లాడడానికి బీజేపీ అధికార ప్రతినిధి ఆర్డి విల్సన్ గారు ఉన్నారు. విల్సన్ గారు నమస్తే అండి.
నమస్తే.